జై శ్రీరామ్. 2022 నుంచి 2025 ఆగస్టు వరకు మొత్తం 18 ప్రిడిక్షన్స్ అనేవి ప్రూవెన్ అయ్యాయి. ఇవన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతోంది. 2026 జూన్ లోపల ఇండియాకును పాకిస్తాన్కు యుద్ధం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. ఈ యుద్ధం అనేది వారం కన్నా ఎక్కువగా జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, ఆశ్లేష 4 పాదాలు, పుష్యమి 4 పాదాలు ఉంటాయి. ఈ నక్షత్రం వాళ్ళందరికీ నేను చెప్పే మాస ఫలితాలు వర్తిస్తాయి. ఈ మాసంలో మీకు కుటుంబాధిపతి అయిన సూర్యుడు 17వ తారీఖు వరకు సింహరాశిలో ఉంటారు. దాని తర్వాత ఆయన కన్యారాశికి వెళ్ళి శనిగారి దృష్టి సూర్యుడి మీద, సూర్యుడి దృష్టి మీకు శని మీద పడబోతోంది. దీని మూలంగా మీకు కుటుంబ పరంగా 17వ తారీఖు నుంచి మాత్రం ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు సూర్యాష్టకాన్ని అలాగే హనుమాన్ చాలీసా పారాయణం చేసుకుని 17వ తారీఖు నుంచి మీకు మంచి ఫలితాలు అంటూ ఉంటాయి. మనీ పరంగా మాత్రం ఈ మాసం అనేది ఎటువంటి లోటు అంటూ ఉండదు. మీకు సకాలంలో మీ చేతికి అందుతాయి, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు మీకు. లవర్స్కి 13వ తారీఖు నుంచి మాత్రం మీకు చాలా బాగుంటుంది. ఇన్నాళ్ళు శనిగారి దృష్టి ఉండటం మూలంగా మీ పంచమాధిపతి మీద, అంటే కుజనే ఉంటారు మీ పంచమాధిపతి, ఇబ్బంది పడ్డారు, లవ్ ఫెయిల్యూర్స్ కూడా జరిగి ఉంటాయి. కానీ 13వ తారీఖు తర్వాత నుంచి మాత్రం మీ లవ్ యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంటుంది. లవర్స్కి చాలా బాగుంటుంది. 13వ తారీఖు నుంచి చాలా ఆనందంగా ఉంటారు. హెల్త్ పరంగా మాత్రం ఈ మాసం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు మీకు. కర్కాటక రాశి వారికి శత్రువులు అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఈ మాసంలో శత్రువులు మిత్రులు అయ్యే అవకాశం కూడా ఉన్నది. చాలా బాగుంటుంది ఈ మాసం అనేది. మ్యారేజ్ పరంగా మాత్రం ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే సప్తమ స్థానాధిపతి నవమ స్థానంలో ఉన్నారు, వక్రించి ఉన్నారు. సూర్యుడు, బుధుడు, దానికి ముందు కుజుడు కూడా ఉంటాడు 13వ తారీఖు వరకు. సూర్యుడు, కుజుడు శనికి బద్ధ శత్రువులు. ఈ శనిగారిని చూడటం మూలంగా మ్యారేజ్ పరంగా మాత్రం ఇష్యూస్ ఉంటాయి, చాలా ఇబ్బందులు పడతారు. జాగ్రత్త ఎక్కువ తీసుకోండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, మంచి ఫలితాలంటూ ఉంటాయి. స్ట్రెస్ అనేది అధికంగా ఉంటుంది. మ్యారేజ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండటం మూలంగా కర్కాటక రాశి వారికి. బిజినెస్ పరంగా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మంచి సమయం ఇది. ఇన్వెస్ట్మెంట్ చేయండి, మంచి లాభాలు చూస్తారు. ఎక్స్పాన్షన్ చేసుకుని బిజినెస్లో మంచి లాభాలు చూస్తారు. కెరియర్ పరంగా మాత్రం మీకు 13వ తారీఖు తర్వాత నుంచి చాలా అనుకూలంగా ఉంటుంది.
మీరు కనుక ఏమైనా జాబ్ చేంజ్ అవ్వాలనుకుంటే కనుక 13వ తారీఖు తర్వాత నేను జాబ్ చేంజ్ అవ్వండి, మంచి అవకాశాలు ఉంటాయి, చాలా అనుకూలంగా ఉంటుంది. మొత్తానికి కర్కాటక రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నది ఈ మాసం అనేది, ఒక మ్యారేజ్ తప్ప. మీ భవిష్యత్ వివరాల కోసమై HLN జ్యోతిషాలను సంప్రదించండి. Please like, share and subscribe my channel.